అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ విద్యావతి వెడ్స్ కృష్ణకుమార్ ఆఖరి భాగం. రచన డాక్టర్ సూరపరాజు విఎస్ కిషోర్ కుమార్ గారు. మరి కథలోకి వెళ్దామా? కృష్ణకుమార్ ఒక్కొక్క రోజు కరిగిపోదామని మనసులో అనుకున్న భవిష్యత్తు తలుచుకుని ఇద్దరి భార్యల నడుమ తనను ఊహించుకుని మనస్సు గట్టి చేసుకునేవాడు. ఈ విషయంలో ఏదైనా అద్భుతం జరిగి రేణు మనసు మారితే అని కనిపించిన దేవుళ్ళకి దేవతలకి భారీగా మొక్కుకున్నాడు. అటువైపు రేణు కూడా అలాగే మొక్కుకుంది. ఇంకొక 2 నెలలు గడిచాయి. రేణులో ఏ మార్పు లేదు. తన పాటికి తాను వండి టేబుల్ పైన పెట్టేది. కృష్ణకుమార్ వడ్డించుకుని తినేవాడు. రచనల్లో బిజీగా ఉండటం ప్రాక్టీస్ చేస్తుందో కంట భర్తను గమనిస్తూ. భార్య రచనలంటేనే భయం పట్టుకుంది కృష్ణకుమార్కి. ఇలాంటి కొత్త కొత్త వింత వింత ఆలోచనలు వచ్చి అవి రచనలుగా మారి జనాల మీదకి వైరస్లు అవిరుచుకుపడితే పాఠక లోకానికి దిక్కెవరన్న దిగులు పట్టుకుంది. అందులో ఇలాంటి రచనలకు వ్యాక్సిన్ కూడా ఉండదు. చూస్తుండగానే 6 నెలలు గడిచాయి. రేణు మాత్రం వీసమెత్తైనా కరగటం లేదు. రోజు రోజుకి గట్టి పడుతోంది. ఇక తప్పలేదు కృష్ణకుమార్కి. సరే తనే మాట్లాడి చూద్దామని ఆ రోజు ఇంటికి తొందరగా వచ్చాడు. తగ్గితే తప్పే ఉంది అనుకున్నాడు. అందులోనూ తాను అమితంగా ప్రేమించే తన భార్య దగ్గర ఏమీ తప్పులేదు అని మనసు పదే పదే చెప్పింది. ఇంటి గుమ్మంలో అడుగు పెడుతూనే రేణు విద్య మాటలు బిగ్గరగా వినిపిస్తున్నాయి. ఏవో జోక్స్ వేసుకుంటున్నారు, పెద్దగా నవ్వుతున్నారు. ఓహ్, ఇద్దరు ఇక్కడే ఉన్నారు. ఇవాళ ఇక తాడో పెడో తేల్చుకోవాలనుకుని ఫుల్ హ్యాండ్స్ పైకి మడుచుకున్నాడు. రేణు అని గట్టిగా అరవబోయి అలవాటు లేక రేణు అని మార్ధవ స్వరంలోనే అభ్యర్థిస్తున్నట్టుగా పిలిచాడు. పిలిచింది తడవుగా రేణు వచ్చింది. అతని పిలుపు కోసం ఎంతగానో వేచి చూస్తున్నట్టుగా, పరితపిస్తున్నట్టుగా. మొహంలో మాత్రం ఆ బిగుతనం తగ్గించలేదు. అదే రేణు, ప్లీజ్, నీ మనసు మారినట్టేగా అన్నాడు అమాయకంగా అడుగుతూ. లేదు, ఇవాళ అక్కను కూడా పిలిచాను, తన ముందే తేల్చేస్తాను అంది మనసులో ఒకవైపు నవ్వుకుంటూ. వీళ్ల మాటలు వింటూ హాల్లోకి వచ్చింది విద్యావతి. ఆమెను చూడాలంటేనే ఇబ్బంది పడ్డాడు కృష్ణకుమార్. దీనికి అంతటికీ తనే మూల కారణం. ఏమీ ఎరగని నంగనాచిలా ఎలా చూస్తుందో చూడు అనుకున్నాడు మనసులో. చాలా కోపంగా ఉంది ఆమె మీద. రేణుక కూడా ఎత్తుకు పై ఎత్తు ఆలోచిస్తోంది. ఇక లాభం లేదనుకుని అతని కాళ్లపై పడింది. సినిమా స్టైల్లో ప్రాధేయపడింది. నేను మన వివాహ జీవితంలో ఈ ఒక్క కోరికే కదండి కోరింది, అది కూడా మీరు తీర్చకుంటే ఎలా అంది ముక్కు గట్టిగా చీత్తూ. అయోమయంలో పడ్డాడు కృష్ణకుమార్. ఎందుకు తనకే ఇలా ఇంత పెద్ద సమస్య, దీన్ని ఎలా ఎదుర్కోవటం? తప్పించుకు తిరిగే కంటే ధైర్యంగా ఎదుర్కొని మాట్లాడటం మేలు అనుకున్నాడు. ధైర్యాన్ని కూడగట్టుకున్నాడు. ఇద్దరినీ కూర్చోమన్నాడు. విద్యావతి వైపు సూటిగా చూస్తూ భయపెడుతున్నట్టుగా మొహం పెట్టి నన్ను పెళ్లి చేసుకోవటం నీకు ఇష్టమేనా అని అడిగాడు.
కనుబొమ్మలు పైకెత్తి విలన్లా చూడాలనుకున్నాడు. కానీ అవి సహకరించలేదు. మనసులో ఇష్టం లేదని చెప్పాలని తన ఇష్ట దేవతలందరినీ ఆరున్నొక్క రాగంలో ప్రార్థించాడు. కానీ అతని రాగంలో ఎక్కడో ఏదో లోపం కనిపించింది, వినిపించింది దేవతలకి. అతని అభీష్టానికి వ్యతిరేకంగా విద్యావతి చక్కగా తలూపింది. ఆమె వాలు జడలో మల్లెపూలు కూడా నవ్వుతూ పలకరించాయి. చాలా ఇష్టం అని నోటితో కూడా చెప్పింది. అదేదో చిన్నపిల్లలు పిప్పరమెంట్ అంటే చాలా ఇష్టం అని చెప్పినట్టు. భగవంతుడా, ఇక నాకేంటి దిక్కు అని దిక్కులు పిక్కటిల్లేలాగా మనసులోనే అరిచాడు. అంతులేని అతని వేదన అరణ్య రోదనే అయింది. అయిపోయింది, అంతా అయిపోయింది. తను ఒంటరిగా మిగిలిపోయాడు. తన జీవన నావ ముక్కలైపోయింది అనుకున్నాడు. రేణు వారంలోనే తన బలాన్ని కూడగట్టుకుంది. సైన్యాన్ని మోహరించింది. ఒకవైపు రేణు పేరెంట్స్ చెప్పారు కృష్ణకుమార్కి విద్యావతిని పెళ్లి చేసుకోమని. కృష్ణకుమార్ పేరెంట్స్ నుంచి కూడా ఒత్తిడి వచ్చింది, చేసుకోరా అబ్బాయి రేణు చెప్పినట్టు అని. ఇక చిన్నపిల్లలు మోహిత్, శ్రీకాంత్, శ్రీష వాళ్ళకి నచ్చిన భాషలో వాళ్ళు చెప్పారు. లోకమంతా ఒక్కవైపు, తనొక్కడే ఒకవైపు ఫీల్ అయిపోయాడు ఉన్నట్టుగా. మరి సాగదీస్తే రేణు తన మీద ఇంకో నవల రాసి పాఠక లోకాన్ని కూడా తనకి సపోర్ట్ తెచ్చుకునేటట్టుంది. అన్ని విధాలా ఆలోచించాడు. ఇప్పటికిప్పుడు మాయమై సన్యాసం తీసుకుని కనిపించకుండా హిమాలయాలకు వెళ్ళిపోతే అన్న ఆలోచన కూడా వచ్చింది. అమ్మో, తల్లి లాంటి నా బ్యాంకును వదిలి వెళ్ళిపోవటమే, ఆ ఆలోచన భరించలేకపోయాడు. తన బ్యాంకుకు చేయాల్సింది ఎంతో ఉంది. తల్లి రుణం తీర్చుకోకుండా ఎక్కడికి వెళ్ళకూడదని నిశ్చయించుకున్నాడు. ఏదైతే అదవుతుంది. ఇప్పటివరకు జీవితంలో మంచి జరిగింది, ఇక ముందు కూడా అలానే జరుగుతుందిలే అన్న నమ్మకం తనకుంది. రేణు పట్టుబట్టినట్టుగా రేపు విద్యతో తన పెళ్లి జరిగితే అన్న ఆలోచన అతన్ని ప్రశాంతంగా నిద్రపోనివ్వటం లేదు. దీంతో కృష్ణకుమార్ మనసుకు తగిలిన గాయాలు తీవ్రం కావడంతో ఒక వారం సెలవు పెట్టి తన రూమ్కి పరిమితమయ్యాడు. ఎప్పుడూ ట్రిమ్గా ఉండే అతను గడ్డాలు పెంచేశాడు గుర్తులేనట్టుగా, గుర్తు పట్టలేనంతగా. ఇలా ఎంతకాలం, ఏమైతే అది అయిందని తెగించి ఒక నిర్ణయానికి వచ్చేశాడు. రేణువుని పిలిచి చెప్పేశాడు, ఇక నీ ఇష్టం అంటూ. కండిషన్ ఏంటంటే పెళ్ళి ఎవరికీ తెలియకుండా, తన పరువు పోకుండా సీదా సాదాగా జనం అంతగా రాని గుళ్ళో జరగాలని నివేదించుకున్నాడు. ఇలాంటి పెళ్ళి ఈ వయసులో జనం చూస్తే ఎంత తలముప్పు తనకి అనుకున్నాడు. విద్యతో పెళ్లికి కృష్ణకుమార్ గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో యురేకా అని ఎగిరి గంతేసింది రేణు. అనుకున్నదే తడు పంతులు గారికి కబురు పెట్టింది. భర్త విద్య నక్షత్రాలు చూసి మంచి పెళ్లి ముహూర్తం పెట్టమని అడిగింది. పంతులు గారు అనుమానంగా ఇద్దరు వయసు అడిగారు. రేణుకి చెప్పిన వయసు వివరాలు విని మనసులో పెద్దగా నవ్వుకుని, ఇంత పెద్దవారికి జాతకాలు నక్షత్రాలు ఎందుకమ్మా, అందులోనూ ఇద్దరికీ రెండో పెళ్ళాయే, ఏ పట్టింపులు అవసరం లేదంటూ వచ్చే వారం దివ్యమైన ముహూర్తం ఉంది, చక్కగా ఇద్దరికీ పెళ్లి చేసేయండి అని చెప్పాడు. ఎంత సంభావన అడగచ్చో మనసులో లెక్కలేసుకుంటున్నాడు. దగ్గరలో ముహూర్తం అనేసరికి రేణు ఎగిరి గంతేసింది. తన కోరిక నిర్విఘ్నంగా నెరవేరే సమయం దగ్గర పడుతూ ఉండడంతో ఆమెకు మిక్కిలి ఆనందం కలిగింది. పెళ్లి ఏర్పాట్లు ఊపందుకున్నాయి. రేణు అంతా తానై పనులు పురమాయిస్తోంది అందరికీ. అవన్నీ చూస్తున్న కృష్ణకుమార్ అయోమయంగా చూస్తూ ఉంటే రేణు అతన్ని హుషారు చేస్తూ కాస్త నవ్వండి, ఇది మీ పెళ్ళి, మీరే ఎలా ఉంటే ఎలా అంటూ కొంటెగా కన్ను గిట్టుతూ నవ్వుతోంది. కృష్ణకుమారికి ఏదో జరుగుతుందని తెలుస్తుంది కానీ ఇది కళా నిజమా అన్న మీమాంస అతన్ని ఇంకా వదలలేదు. ఈ వయసులో నాకు పెళ్ళేమిటి దేవుడా అని మాటి మాటికి పైకి చూస్తున్నాడు, అక్కడ దేవుడు కనపడతాడేమోనని. రేణు కాళ్ళు పట్టుకున్నంత పనిచేశాడు. కేవలం దండలు మార్చుకుందాం రా రేణు అంటూ. ఈ వయసులో ఎంత పెళ్లి తతంగం అవసరం లేదని మరీ మరీ చెప్పాడు. అతనికి చాలా ఇబ్బందిగా ఉంది ఇదంతా. రేణుకి కృష్ణకుమార్ బలహీనత తెలుసు కదా. అతని చుబుకం పట్టుకుని మా తండ్రివి కదూ, మా బుజ్జివి కదూ, ఈ ఒక్కసారికి నేను చెప్పినట్టు చేయండి అని లాలనగా అడిగింది. మరి రేణు అలా అనేసరికి ఇక మాటలు పెంచలేకపోయాడు. మనసులో తన బ్యాంకులో వదిలేసి మనసుని తన శరీరాన్ని రేణుకు అప్పగించేశాడు. నువ్వు ఏం చెప్తే అలా చేస్తా అంటూ. అతనికి వాదనలు పెద్దగా నచ్చవు, అందులోనూ తన ముద్దుల భార్య రేణుతో. అలా రేణు ఇరుపక్షాలకి పెళ్లి పెద్దగా వ్యవహరించింది. సరే, గుళ్ళో పెళ్ళైనా బయట ఒక పెద్ద బ్యానర్ కట్టించింది రేణు, విద్యా వెడ్స్ కృష్ణ అని. ఎలా ఉంది అని అడిగింది కృష్ణకుమార్ని ఆ బ్యానర్ చూపించి. ఏడవలేక నవ్వాడు. బాగుంది అన్నట్టు తల ఊపాడు. అతనికి ఓపిక పూర్తిగా నశించిపోయింది. రజనీకాంత్ సినిమాలో రోబోలాగా మారిపోయాడు. పెళ్లి జరిపిస్తున్న పురోహితుడికి మంత్రాలు చదువుతున్నంతసేపు బోలెడు సందేహాలు వచ్చాయి. రేణు అటూ ఇటూ తిరుగుతూ తనే అంతా హడావిడి చేస్తుంటే ఉండబట్టలేక కృష్ణకుమార్ని అడిగాడు, ఎవరండి ఆవిడ, మీ చెల్లెలు గారా అని. అంత దుఃఖంలోనూ చెప్పాడు కృష్ణకుమార్ ఆమె తన మొదటి భార్య అని. ఆ అని మూర్ఛపోయినంత పనిచేశాడు పురోహితుడు. అబ్బా, ఎంత అదృష్టవంతుడు అయ్యా నువ్వు, ఇలా దగ్గరుండి పెళ్లి చేసే భార్య దొరకటం నభూతో నా భవిష్యతి అన్నాడు. ఏది నీ చేయి చూపించు, ఇంకా ఎన్ని పెళ్లి యోగాలు ఉన్నాయో చూస్తాను అన్నాడు. మీ తల్లిదండ్రులు పెట్టిన పేరును సార్థకం చేస్తున్నావన్నమాట, శుభం అని దీవించాడు. అసలే మనసులో మండుతున్న కృష్ణకుమార్ పురోహితుడిపై చిరాకు పడ్డాడు. పక్కనే ఉన్న విద్యావతి అతన్నే చూస్తూ అంతా గమనిస్తూ నవ్వుకుంటోంది పెదాల చాటున. రేణు ఊరుకోకుండా వెబ్కాస్టింగ్ కూడా పెట్టించింది పెళ్లి తంతుని. అమెరికాలో ఉన్న తన కొడుకు మోహిత్, విద్య కూతురు శ్రీష ఆద్యంతం పరికిస్తూ పెళ్లి కొడుకు పెళ్లి కూతురును హుషారు చేస్తున్నారు. శ్రీష కూడా కృష్ణకుమార్ని డాడీ అని పిలవటం మొదలెట్టింది అప్పుడే. విద్య కొడుకు శ్రీకాంత్ పెళ్లి పనుల్లో రేణుకి కుడి ఎడమ రెండు భుజాలు తానే అయి చకచకా పనులు చేస్తున్నాడు. మధ్య మధ్యలో డాడీ అంటూ కృష్ణకుమార్ని పిలుస్తున్నాడు. అప్పటికీ ఇంకా విద్య మెడలో తాళి కట్టనే లేదు. మధ్య మధ్యలో ఏమండి ఇలా చేయండి అలా చేయండి అంటూ విద్య చెప్తోంది పురోహితుడు చేయమన్నవి. యాంత్రికంగా చేసేస్తున్నాడు. విధి ఎందుకో నాపై పగబట్టింది అని మాత్రం మనసులో పదే పదే అనుకుంటున్నాడు. విద్యకు పెళ్లి కూతురు అలంకారం చాలా స్పెషల్గా చేయించింది రేణు దగ్గరుండి. ఓ బుట్టెడు మల్లెపూలు జడలో తురిమింది. అక్క నీ జడ బాగుంది అంటూ.
ఖరీదైన కంచిపట్టు చీర పెద్ద జరీ అంచు ఉన్నది కట్టించింది. విద్యావతి వద్దు వద్దు అంటున్నా పెళ్లి కూతురు స్పెషల్ మేకప్ చేయించింది. అందంతో మిలమిలా మెరిసిపోతున్న విద్యను చూసి చాలా ముద్దొస్తున్నావు అక్క అంటూ బొగ్గపై సుతారంగా ఓ ముద్దు పెట్టింది. చాటుకు తీసుకెళ్లి దిష్టి తీయించింది. రేణు అలా చేసేసరికి విద్య ఎర్రని బుగ్గల్లో కెంపులు తొంగి చూశాయి. అందరి కళ్ళు ఆమె నాజూకు వయ్యారంపైనే తొణికిసలాడుతున్నాయి. పెళ్లిపీటలపై విద్య ఉన్న పక్కనే కూర్చున్న కృష్ణకుమార్ని ఆమె అందాలు చూపు తిప్పుకొనియటం లేదు. ఏదైనా వింత జరిగి ఈ పెళ్ళి ఆగిపోతుందేమో అని మాటి మాటికి అటు ఇటు చూస్తున్నాడు. అతను అలా చూడటం గమనించిన పురోహితుడు, ఏమనాయనా ఇంకా ఎవరన్నా గర్ల్ ఫ్రెండ్స్ రావాలనా అని సందేహంగా అడిగాడు. అతనికి ఈ పెళ్ళి ఒక తమాషాగా ఉంది. మంత్రాలు చదువుతూ కృష్ణకుమార్ వైపు చూస్తూ ఆద్యంతం ఎంజాయ్ చేస్తున్నాడు. ఇక ముహూర్తం దగ్గర పడింది. తాళి తీసుకుని కట్టునాయనా అన్నాడు పురోహితుడు. కృష్ణకుమారి ఎంతకు తీసుకోకపోయేసరికి రేణు ప్రేమగా గదమాయించింది. తాళి తీసుకుని అక్క మెడలో కట్టండి అంటూ. ఇక తప్పలేదు. విద్య మెడలో మూడు ముళ్ళు వేసేటప్పుడు కొరకొరా చూశాడు ఆమెని. అఫ్కోర్స్ ఆమె తన వైపు చూడనప్పుడు అనుకోండి, ఎంత తెలియకూడదనుకున్నా అందరికీ ఇట్టే తెలిసిపోతాయి ఇలాంటి విషయాలు. అలా కృష్ణకుమార్ పెళ్లి విషయం క్షణాల్లో వైరల్ అయింది. యూట్యూబ్లో వీడియో పెట్టుకుంటే 1 మిలియన్ వ్యూస్ వచ్చాయి. పెళ్లి వరకే రేణు ఆగలేదు. ఆ తర్వాతే కార్యక్రమాలకు కూడా నడుం కట్టింది దగ్గరుండి. వద్దు వద్దంటున్న కృష్ణకుమార్ శోభనం రూమ్లోకి బలవంతంగా తోయబడ్డాడు. లోపలికెళ్ళగానే కళ్ళు తిరిగాయి అతనికి. తమ బెడ్రూమ్ని మొత్తం మల్లెపూలతో నింపేసింది రేణు. తెల్ల చీరలో గుప్పెడు మల్లెలు సెగలో పెట్టుకుని పెళ్లి శోభతో మంచంపై కూర్చున్న విద్య అపరంజి బొమ్మలా వెలిగిపోతోంది. ఆమెను చూసి ఒక్క క్షణం కన్నార్పటం మర్చిపోయాడు. అంతలోనే సర్దుకున్నాడు. పెళ్ళైతే చేసింది, కానీ రేణు ఇది తన చేతుల్లోనేగా ఉంది అనుకుంటూ విద్య వైపు చూడకుండా అక్కడే ఉన్న కుర్చీలో కూర్చుని బ్యాంకు గురించి ఆలోచించడం మొదలెట్టాడు, మనసును ఎలాగైనా మరల్చాలని. ఇదిగోండి మీకు ఇష్టమైన స్వీట్ అంటూ ఇచ్చింది విద్య. అటువైపు చూడలేదు. చూస్తే ఏం జరుగుతుందో అతనికి తెలుసు. ఏంటి కోపమా నా మీద అంటూ కృష్ణకుమారిని అడిగింది. నీ మీదేం కోపం లేదు అన్నాడు. మరెందుకు ఆ బెంకం? మీకు ఇష్టం లేకుండా ఏదీ తీసుకోను మీ దగ్గర నుంచి, సరేనా అంది బేలగా. ఈ విషయంలో నా తప్పేమైనా ఉంటే మన్నించండి నన్ను అంది అతని పాదాలు తాకుతూ. ఇంకే ఉంది, కరిగిపోయాడు కృష్ణకుమార్. ఆమెను దగ్గరికి తీసుకున్నాడు. నీ మీదేం కోపం లేదురా విద్దు అన్నాడు. ఆ విద్దు అన్న లాలింపు పిలుపు విద్యకు ఎంత హాయిగా అనిపించింది. తనను దగ్గరికి తీసుకున్న అతని పెదాలపై తన పెదాలను అద్దింది పరవశంగా. వివసుడైపోయాడు కృష్ణకుమార్. ఇక ఆగలేదు అతను. ఆమెను ఆశాంతం ఆక్రమించుకుని ఆనందపు టంచులకు తీసుకెళ్లాడు. మొదటి రాత్రే కాదు, 3 రాత్రులు 3 నిమిషాల్లా కరిగిపోయాయి వారిద్దరి మధ్య. 10 ఏళ్ల క్రితం తన హృదయాన్ని లాలిత్యంగా స్పృశించి మౌనంగా నిద్రిస్తున్న విద్య నేడు తన అర్ధాంగి. విద్యతో పెళ్లి విషయంలో రేణు మీద బాగా కోపం వచ్చినా విద్యతో గడిపిన 3 రాత్రుల మధుర క్షణాల్లో కృష్ణకుమార్ శాంతించాడు.
విద్యుతో పుష్పక విమానంలో స్వర్గాన్ని వేలసార్లు చుట్టేశాడు ఆ కొద్ది గంటల్లోనే. తనకిష్టమైన విద్య వాలుజడతో చాలాసార్లు ఆడుకున్నాడు చిలిపిగా. వాళ్ళిద్దరి ఏకాంతానికి ఏమాత్రం భంగం కలగకూడదని వాళ్ళు బయటికి రాకుండా రేణు టిఫిన్స్, కాఫీ, భోజనం అన్నీ గదిలోకే పంపించింది. మరి రేణు రచయిత్రి కదా, అన్నీ సునిశితంగా ఆలోచించి చేస్తుంది కదా. ఎలా తెలిసిందో కృష్ణకుమార్ ఫ్రెండ్స్ అందరికీ తెలిసింది విద్యతో అతని పెళ్లి విషయం. ముఖ్యంగా శైలజకు తెలిసింది. గంట గంటకి లండన్ నుంచి ఫోన్ చేసి ఆట పట్టించింది. ఏంట్రా ఇప్పటిదాకా నువ్వు రామ్ కుమార్ అనుకుంటే నిజంగానే కృష్ణకుమార్ అయ్యావు అని ఒకటే ఇక ఇకలు పకపకలు. శైలజ హాస్యాన్ని ఓపికగా భరించా తప్పదన్నట్టు. తన రేణు కోసమే కదా ఇదంతా అని సర్ది చెప్పుకున్నాడు మనసులో. ఇంతకంటే ఏం చేయగలడు పాపం. ఇంకా ఇద్దరు భార్యల ముద్దు మురిపాలు బాగా ఎక్కువైపోయి అంత ప్రేమను ఒడిసి పట్టడం కష్టమవుతోంది కృష్ణకుమారికి. వాళ్ళ అనురాగం ఆప్యాయతల నడుమ ఊపిరాడటం లేదు, ఉక్కిరి బిక్కిరవుతున్నాడు. ఓ వారం తర్వాత ఏకాంతంలో విద్యావతి అసలు విషయం చెప్పింది కృష్ణకుమారికి. రేణుకి క్యాన్సర్ డిటెక్ట్ అయింది, థర్డ్ స్టేజ్లో ఉంది, బ్రతికేది కొద్ది కాలమే అని రిపోర్ట్స్ చెప్పాయి. ఆవిడ డాక్టర్స్ను కూడా అప్రోచ్ కాలేదు, ఎక్కడ వాళ్ళు ట్రీట్మెంట్ మొదలెట్టేస్తారో అని. మన పెళ్ళైతే కానీ ట్రీట్మెంట్ చేయించుకోను అని అందరితో కరాఖండిగా చెప్పింది. మీకు ఈ విషయం చెప్పొద్దని మా అందరి చేత ఒట్టేయించుకుంది కూడా, అందుకే మీకెవరని చెప్పలేదు అంది. విద్య చెప్పిన ఆ వార్తకు తన మీద కింద భూమి కుంగిపోయి తాను అందులో పడిపోయినట్టుగా కుంగిపోయాడు కృష్ణకుమార్. అతని బాధ వర్ణనాతీతం. తన కోసం ఇంత చేసిందా రేణు? అంతా దాచిపెట్టి తన జీవితం బాగుండాలని తన అనారోగ్యాన్ని కూడా చెప్పలేదా? అయ్యో రేణు, ఎంత పనిచేశావు అనుకున్నాడు. ఎలాగైనా తను రేణును కాపాడుకోవాలని ఆమె టెస్ట్ చేయించుకున్న హాస్పిటల్కి వెళ్ళాడు ఒక్కడే, ఎవరికీ చెప్పకుండా. పేరు వివరాలు చెప్పాడు రిసెప్షన్లో. రిసెప్షనిస్ట్ రికార్డ్స్ అన్నీ వెరిఫై చేసింది కంప్యూటర్లో. సారీ సార్, మేమే మీకు ఫోన్ చేద్దామనుకుంటున్నాం. రేణు మేడం గారి ఫోన్ నెంబర్ మా రికార్డ్స్లో మిస్ అయింది, అందుకే చెప్పలేకపోయాం. నిజానికి ఆ రోజు ఇద్దరు రేణుక పేర్లుండేవాళ్ళు వచ్చారు టెస్ట్ కోసం. మీ మిసెస్ పేరు ఎం రేణుక, కానీ క్యాన్సర్ డిటెక్ట్ అయింది ఎన్ రేణుకకి. మీ మిసెస్కి ఏ ఇబ్బంది లేదు, ఆవిడ ఆరోగ్యం నార్మల్గానే ఉంది. We are really very sorry sir. ఇలాంటి పొరపాట్లు ఎప్పుడో కానీ మా హాస్పిటల్లో జరగవు అంది. అమ్మయ్య అనుకుంటూ ఒకసారి పైకి చూసి భగవంతునికి మనసులోనే నమస్కారం చేశాడు. రేణుకే ప్రమాదం లేదని తెలిసిన తర్వాత అతనికి ఇప్పుడు ఎంతో హాయిగా ఉంది. ఆమెకి ఏ ఆరోగ్య సమస్య లేదని తెలుస్తూనే మితిమీరిన ప్రేమ ఎంతకు దారితీస్తుందో అప్పుడు అర్థమైంది కృష్ణకుమారికి. ఒక ఫాల్స్ రిపోర్ట్ తమ జీవితాలనే మార్చేసింది. రేణు తనకేదో జరుగుతుంది, తన జీవితం ముగిసిపోతుంది, తన భర్త ఏమైపోతాడో అని తనుండగానే విద్యతో తన పెళ్లి జరిపించి తనను సుఖంగా ఉంచాలని ఆశపడింది.
రేణుకి తనపై ఉన్న ప్రేమకి కళ్ళల్లో నీళ్లు చిప్పిల్లాయి. ఎవరు చూడకుండా కర్చీఫ్తో కళ్ళు తుడుచుకుని హాస్పిటల్ నుంచి బయటకొచ్చాడు ఆనందంగా. ఇక తదుపరి కర్తవ్యమేమిటా అని ఆలోచించాడు. 2 కేజీల స్వీట్ ప్యాక్ చేయించి 20 మూరెల మల్లెపూలు కొని ఇంటికెళ్ళాడు. ఇంట్లో కాలు పెడుతూనే రేణు, విద్య ఇద్దరూ ఎదురొచ్చారు. రేణుకి కూడా రోజు మల్లెపూలు పెట్టుకోవటం అలవాటు చేసింది విద్య. కృష్ణకుమారికి ఒక మల్లెపూలతోనే తట్టుకోవటానికి కష్టంగా ఉంది. ఇప్పుడు 2 అంటే అమ్మో అనుకున్నాడు భవిష్యత్తు తలుచుకుని. ఎక్కడికి వెళ్ళారండి ఆదివారం పూట కూడా ఇంతసేపు అయింది అని కంగారు పడుతూ అతని చేతిలోని స్వీట్సు మల్లెపూలు అందుకుంది. రేణు, ఎందుకు ఇవన్నీ తెచ్చారు ఇప్పుడు అంటూ. చెప్తా చెప్తా తీరిగ్గా చెప్తా అన్నాడు కృష్ణకుమార్ వాళ్ళిద్దరినీ ఉత్కంఠతలో నెట్టేస్తూ. విద్యను పిలిచి రాత్రి 8 గంటలకి రేణు పేరెంట్స్ని, తన పేరెంట్స్ని, పిల్లల్ని, అతి ముఖ్యంగా శైలజని జూమ్లో వీడియో కాన్ఫరెన్స్కి పిలవమన్నాడు. రేణు విద్యలకు అర్థం కాలేదు ఎందుకబ్బా ఈ వీడియో కాన్ఫరెన్స్ అని. అందరికీ వాట్సాప్లో మెసేజ్ ఇచ్చారు. అందరూ అడిగారు ఎందుకు ఎందుకు అని. ఏవో తెలియదు, ఆయన సస్పెన్స్లో ఉంచారన్నారు. శైలజ ఆగే రకం కాదు కదా. ఒరే కృష్ణ, ఎందుకురా వీడియో కాన్ఫరెన్స్ అని వాట్సాప్లో బోలెడు మెసేజ్లు పెట్టింది అప్పటికే. చెప్తా వెయిట్ చెయ్యి అప్పటి వరకు అని రిప్లై ఇచ్చాడు. కాలం భారంగా గడుస్తోంది విద్య, రేణు ఇద్దరికి. అంతా మౌనంగా అర్థం కానట్టు ఏం జరుగుతుందో అన్నట్టుగా ఊపిరి బిగబట్టి ఉన్నారు సాయంత్రం 8 వరకు. పిల్లలు కూడా తల్లులను సతాయించారు. వాట్సాప్లో ఏంటి మమ్మీ ఎందుకు అంటూ. ఏమోరా తెలియదు అని రిప్లై ఇచ్చారు ఇద్దరు తమ పిల్లలకి. కృష్ణకుమార్ మాత్రం ఏ టెన్షన్ లేకుండా భార్యాభర్తలు ఇద్దరు వడ్డిస్తుంటే చక్కగా భోజనం చేసి ఏ టెన్షన్ లేకుండా తన రూములో ప్రశాంతంగా నిద్రపోయి 7ంటికి లేచి ఫ్రెష్ అప్ అయి కాఫీ తాగి 8 గంటలకు హాల్లోకి వచ్చాడు. అప్పటికే ల్యాప్టాప్ ఆన్లో ఉంచి అతని కోసం ఎదురు చూస్తున్నారు భార్యామణులిద్దరూ ఉత్కంఠగా. వీడియో కాన్ఫరెన్స్లో అందరూ కనెక్ట్ అయి ఉన్నారు అప్పటికే, ఎవరూ మాట్లాడటం లేదు. వాగుడుకాయ శైలజ కూడా మూగదానిలా మాటలు ఉడిగినట్టుగా చూస్తోంది, ఎందుకో తనను కూడా ఇందులో పిలిచినట్టు అని. కృష్ణకుమార్ వచ్చి సోఫాలో రేణు, విద్య ఇద్దరి మధ్య కూర్చున్నాడు. పెద్దలు పిల్లలు కూడా వెయిట్ చేస్తున్నారు ఏం చెప్తాడా అని. గొంతు సవరించుకున్నాడు కృష్ణకుమార్. అటు ఇటు ఇద్దరు భార్యల్ని చూశాడు. బిల్డప్ చాలరా బాబు, ఇద్దరు నీ భార్యలేలే, ఇక మొదలెట్టు, టెన్షన్తో సస్తనం పొద్దుటి నుంచి అంది శైలజ. మొదటిసారి ఆమెకు కూడా ఏదో సస్పెన్స్ సినిమా చూస్తున్న ఫీలింగ్ కలిగింది. చెప్పటం మొదలెట్టాడు కృష్ణకుమార్. మొదటగా రేణు క్యాన్సర్ థర్డ్ స్టేజ్ విషయం చెప్పాడు. పిల్లలకు అప్పటిదాకా ఆ విషయం తెలియదు. అతను చెప్పిన తర్వాత అందరూ బోరును ఏడవడం మొదలెట్టారు. మోహిత్ మమ్మీ అని ఏడుస్తూ అరుస్తున్నాడు అమెరికా నుంచి. అందరూ దుఃఖ సాగరంలో మునిగిపోయి ఉన్నారు. ఎప్పుడు జోక్స్ వేసే శైలజ కూడా సారీ రా కృష్ణ, ఎంత కష్టం వచ్చింది నీకు అంటోంది దిగులుగా. విద్య కళ్ళల్లోంచి నీళ్లు బొటబొట కారుతున్నాయి. తుడుచుకో అక్క అంటూ తన కొంగిచ్చింది రేణు. అందరూ ఏడవడం అయిపోయిందా, ఇంకా ఎవరన్నా మిగిలిన్నారా అన్నాడు కృష్ణకుమార్ తాపీగా. తల్లిదండ్రులు కోప్పడ్డారు కొడుకు మీద. మేము ఇంత ఏడుస్తుంటే నీకు అంత వేళాకోళంగా ఉంది ఏంట్రా అని కరిచి కొట్టినంత పనిచేశారు వీడియోలో. శైలజ కూడా తిట్టింది స్టూపిడ్ అంటూ. విద్య ఏంటి అతను అని గాబరాగా భర్త వైపు చూస్తోంది.
రేణు ఇప్పుడు మొదలెట్టింది ఆరునొక్క రాగం. తనకు జబ్బు ఉన్న జబ్బు గుర్తొచ్చి. ఇక అందరూ ఆపి నేను చెప్పే శ్రద్ధగా వినండి అంటూ జరిగిందంతా పూసగుచ్చినట్టుగా చెప్పాడు. మొదటగా రియాక్ట్ అయింది రేణు. అంటే నాకు క్యాన్సర్ లేదా అంది ఆనందంగా. రచయిత్రులకు ఎక్కడన్నా అలాంటివి వస్తాయా చెప్పు రేణు, మిమ్మల్ని చూసి ఏ రోగమైనా పారిపోదు అన్నాడు నవ్వుతూ కృష్ణకుమార్. నీ మితిమీరిన ప్రేమ చూడు ఎంత దూరం తెచ్చిందో. నీకేదో జరిగిపోతుందన్న తొందరలో నా పెళ్లి చేసేసావు, ఇప్పుడు చూడు అంటూ తన పక్కన అటు ఇటు కూర్చున్న ఇద్దరు భార్యల వైపు చూశాడు. విద్య, రేణు ఇద్దరు సిగ్గుపడ్డారు అతని మాటలకి. రేణు ఆరోగ్యానికి ఏ సమస్య లేదని కృష్ణకుమార్ చెప్పిన విషయానికి పెద్దవాళ్లంతా ఎంతో సంతోషపడ్డారు. మంచి వార్త చెప్పావురా అని తల్లిదండ్రులు కృష్ణకుమార్ని ఆశీర్వదించారు. ఇద్దరు భార్యలతో శ్రీకృష్ణుళ్ళ సుఖంగా ఉండమని. ఈసారి కృష్ణకుమార్ సిగ్గుపడ్డాడు. రేణు తల్లిదండ్రులు కూడా తమ కూతురికి ఏ ప్రమాదం లేదని తెలుసుకుని చాలా ఆనందపడ్డారు. విద్య కూడా తమ కూతురే అని చెప్పారు. అల్లుణ్ణి భార్యలిద్దరినీ దీవించారు. ఇక పిల్లలైతే డ్యాన్స్ చేయటం మొదలెట్టారు ఆనందంతో. ఏమైనా నువ్వు లక్కీరా కృష్ణ అంది శైలజ పెద్దగా నవ్వుతూ. ఇంకో వేకెన్సీ ఏమైనా ఉందా నీ దగ్గర అని జోక్ చేసింది కృష్ణకుమార్తో, తనకేమన్నా ఛాన్స్ ఉంటుందేమోనని. మరి షెడ్యూల్ ఎలారా అంది ఆందోళనగా. ఇద్దరికీ ఎలా టైం అలాట్ చేస్తున్నావు అంటూ జోక్ చేసింది. ఒక గంట సేపు అందరూ ఆనందంగా కబుర్లు చెప్పుకున్నారు. ఇక చాలేరా, ఇప్పటికే బోలెట్ టైం అయింది, ఇప్పుడు నీకు ఇద్దరు భార్యలు కదా, టైం సరిపోదు అంటూ పెద్దవాళ్ళు సెలవు తీసుకున్నారు. వీడియో కాన్ఫరెన్స్ కాగానే రేణుని దగ్గరికి తీసుకున్నాడు కృష్ణకుమార్. మా బుజ్జి బంగారం అంటూ. ఇంకో బుజ్జి బంగారం కూడా ఉంది మీకు ఇప్పుడు అంటూ అక్క వైపు చూపించింది. విద్యను కూడా దగ్గరికి తీసుకున్నాడు. అక్క చెల్లెళ్ళిద్దరికీ సందేహం వచ్చి అడిగారు, మరి 2 కేజీల స్వీట్స్ అన్ని మల్లెపూలు ఎవరికి అని. ఒక వారం విద్యకి, ఒక వారం రేణుకి అన్నాడు కన్నుగీటి ఇద్దరి వైపు చూస్తూ. ఇద్దరూ సిగ్గుతో ముడుచుకుపోయారు. హాల్లో ఉన్న ఆంజనేయ స్వామి ఫోటో పక్కన శ్రీకృష్ణుడి ఫోటో కూడా పెట్టారు. కృష్ణకుమార్ విద్యతో పెళ్ళైన తర్వాత వ్రతభంగం అయిందన్న కోపంతో. ఎదురుగా చూస్తే శ్రీకృష్ణుడు నవ్వుతూ తన చేతిలో పిల్లని గ్రోవితో నారీ నారీ నడుమ మురారి అన్నట్టు అభయహస్తమిస్తూ కనిపించాడు గోపికల నడుమ. ఇక విద్యావతితో పెళ్లి శోభనానికి ఒక నెల రోజుల పాటు సిక్ లీవ్ పేరుతో సెలవు తీసుకున్నాడు కృష్ణకుమార్. కారు డ్రైవర్ని కూడా ఆ నెల రోజులు ఊరిలో ఉండట్లేదని రావద్దన్నాడు. పిఏ ప్రమోద్కి తను ఊరికి వెళ్తున్నట్టు చెప్పాడు. ఏమైనా అర్జెంట్ ఫోన్స్ ఉంటే కాల్ చేయమని చెప్పాడు. అసలు విషయం బ్యాంకులో తెలిసిందంటే నవ్వుల పాలవుతానని అన్ని కార్యక్రమాలు ముగించుకుని ఏమీ ఎరగనట్టు ఆ రోజు బ్యాంకులో జాయిన్ అయ్యాడు. ఆఫీస్లో ఎవరూ తన వైపు చూడట్లేదని నిర్ధారించుకుని అమ్మయ్యా అని ఊపిరి పీల్చుకుని తన క్యాబిన్లోకి వెళ్ళాడు. ఒక 10 నిమిషాల తర్వాత స్టాఫ్ అందరూ బిలబిలమని క్యాబిన్లోకి చొచ్చుకున్నారు. Hearty congratulations for newly married life sir అంటూ. అంతేకాదు అందరి చేతుల్లో బొకేలున్నాయి. కృష్ణకుమార్ ఒక్క మాగరు అవాక్కయ్యాడు. వీళ్ళందరికీ ఎలా తెలిసిందబ్బా అని అతని ప్రశ్నార్థక మొహాన్ని అర్థం చేసుకున్న ఒక లేడీ స్టాఫ్ ముందుకొచ్చి, మీ మ్యారేజ్ వీడియో ఎవరో లైవ్ పెట్టారు సార్ యూట్యూబ్లో అంది. మేమంతా బాగా ఎంజాయ్ చేశాం సార్ అంది ముసిముసి నవ్వులు నవ్వుతూ. అందరికీ అంతా తెలిసిపోయిందన్న ఆలోచనతో చేసేది లేక నవ్వలేక నవ్వుతూ పెదాలపై చిరునవ్వు అప్పు తెచ్చుకుని బలవంతంగా అందరికీ thanks చెప్పాడు. ఆ రోజు నుంచి ఒక నెల రోజుల పాటు కృష్ణకుమార్ పెళ్లి విషయం ఆ బ్యాంకులో మారు మోగింది. కొంటె కుర్ర స్టాఫ్ కొందరు అంటే కృష్ణకుమార్కి అన్న టైటిల్తో ఓ థీమ్ తయారు చేసి ఫేస్బుక్లో సరదాగా పోస్ట్ చేసి చాలా రోజుల పాటు ఎంజాయ్ చేశారు. అదండి కథ. మరి సీరియల్ కూడా సమాప్తం. ఈ సీరియల్ని మనకి, మన ఛానల్కి, అందులోనూ నాకు చదవమని చెప్పని నేను అడగకుండానే ఇచ్చినటువంటి డాక్టర్ సూరపరాజు విఎస్ కిషోర్ కుమార్ గారికి నా కృతజ్ఞతలు. సార్, మీరు నేను అడగకుండానే ఇచ్చినందుకు నాకు చాలా ఆనందంగా అనిపించింది. నన్ను గుర్తించారు అనే ఒక్క ఫీలింగ్తోనే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అలాగే ముందు ముందు కూడా మీరు ఇలాంటి మంచి మంచి సీరియల్స్ నాకు అందజేస్తారని మనస్ఫూర్తిగా ఒక సోదరునిగా నేను మిమ్మల్ని కోరుకుంటున్నాను. Thank you very much. అలాగే మన ఛానల్ సభ్యులందరికీ మీకు ఒక్కటే విజ్ఞప్తి, ఎప్పుడు చేసినా మనం ఏ ఛానల్ చూసినా మీకు రెండు విషయాలు చెప్తారు. ఒకటి, మీరు కథ విన్న తర్వాత, మొత్తం విన్న తర్వాత మీకు నచ్చినట్టయితే లైక్ కొట్టాలి. ఎందుకంటే ఈ లైక్ కొట్టడం వల్ల మీరు ఎక్కువ లైక్స్ వచ్చినాయి అనుకోండి, ఏదైనా సీరియల్ బాగున్న సీరియల్ కానీ బాగున్న కథ కానీ అది ఎక్కువ మందికి చేరుతుంది యూట్యూబ్ ద్వారా. దానివలన ఏమవుతుందంటే ఎక్కువ మంది వినగలుగుతారు ఆ కథని, ఆ మంచి కథని. అలాగే నాలాంటి వాడికి కూడా కొద్దో గొప్ప ఉపయోగం ఉంటుంది. అలాగే మీరు షేర్ చేయటం కానీ మీ బంధువులకు కానీ వాళ్ళకి కానీ మంచి సీరియల్ అనుకోండి, షేర్ చేయండి వాట్సాప్ ద్వారా. తప్పే ఉంది, తప్పేం లేదు. నాలాంటి వాడికి సాయం చేసిన వారు అవుతారు. అలాగే ఒక మంచి సీరియల్ మీరు ఇంకొకళ్ళకి వినిపించిన వారు అవుతారు. అలాగే ఇంకా ఇంకోటి ఏమిటంటే మీరు సబ్స్క్రైబ్ చేయటం కానీ, మీరు ఇంకో కొంతమందిని తీసుకురావటం కానీ మన ఛానల్లోకి, అలాగ నాకు సహాయపడండి. నేను అన్న అనుకోండి, తమ్ముడు అనుకోండి, బాబాయ్ అనుకోండి, తాత అనుకోండి, ఎన్ని నాన్నైనా అనుకోండి, ఎవరైనా అనుకోండి, ఏదైనా మీ కుటుంబంలో సభ్యుడిని. మీ వాయిస్, నా వాయిస్ మీ ఇళ్లల్లో వినపడుతుందంటే నేను మీ మనిషిని. అందుకని మీరు నాకు పూర్తిగా సహకరిస్తారని మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ నమస్కారం. Thank you.